ఇంకా అయిపోలే, ఇంకా ఉంది. ఇప్పుడే ఇంకా సార్ మాట్లాడితే
ఇంతమంది జనాలు చూస్తుంటే నాకు అనిపిస్తా ఉంది, పత్తూరు గడ్డ సుధాకర్ అన్న అడ్డ అనిపిస్తా ఉంది. పత్తూరు గడ్డ సుధాకర్ అన్న అడ్డ అని ఇంతమంది ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మన సుధాకర్ అన్న చిన్న గ్రామం నుంచి వచ్చి సేవే లక్ష్యంగా, సేవే పరమావధిగా తన సొంత ఊరిని దత్తత తీసుకొని దాన్ని బాగా అభివృద్ధి చేసి మొత్తం మైదుకూరు నియోజకవర్గంలోని 450 గ్రామాలు తన సొంత గ్రామంలో ఫీల్ అయ్యి మున్సిపాలిటీలో జరిగిన అవకతవకల మీద, వైసీపీ వారి దౌర్జన్యాల మీద, వారి అరాచకాల మీద, అటవీ శాఖ భూముల ఆక్రమణల మీద కదం తొక్కి మూడోసారి ఎలాగైనా సరే గెలవాలి అని పట్టు వదలని విక్రమార్కుడిలా ఉన్న మన సుధాకరన్నకి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని పత్తూరు పంచాయతీ వాసుల్ని పేరు పేరున కోరుకుంటున్నాను. మన మైదుకూరులో ఈ మధ్య చూస్తే నీటి కరువు ఇది కృత్రిమంగా సృష్టించబడిన కరువే. ఎస్, ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ వార్డులో వెళ్ళినా కూడా బిందెలతో ఎదురొస్తున్నారు, వాటర్ ట్యాంకర్లతో ఎదురొస్తున్నారు, బోర్లు ఎండిపోయాయి, చెరువుల కింద పంటలు ఎండిపోయాయి. ఇలాంటివన్నీ చూస్తా ఉంటే వైసీపీ వాళ్ళు వాళ్ళకు పాలన చేత కావట్లేదు. వైసీపీ సన్యాసులారా, పాలన చేత కాదు అని ఒప్పుకోండి. వైసీపీ దత్తమ్మలారా దిగిపోండి అని గట్టిగా ఇక్కడి నుంచి అడుగుతున్నాం. వాటర్ మేనేజ్మెంట్ చేత కానీ అసమర్థులు వైసీపీ వాళ్ళు అని ఈ విధంగా మేము సభాముఖంగా ఘంటాపదంగా చెప్తున్నాం. వాటర్ మేనేజ్మెంట్ చేయగలిగింది మన మైదుకూరులో సుధాకర్ అన్న ఒక్కరే. వాటర్ మేనేజ్మెంట్ చాలా చేశారు. 2014 నుంచి 19 వరకు ఆయన ఒకే ఒక్క ఫోన్ కాల్తో వాటర్ తెప్పించి ఎర్ర చెరువు నీరు నింపారు. తద్వారా భూగర్భ జలాలు పెరిగాయి, బోర్లు పెరిగాయి. అసలు 2014 నుంచి 19 వరకు ఎక్కడా నీటి కరువు అనేది కనపడలేదు. కానీ ఇప్పుడు చూస్తే మొత్తం నీటి కరువు, అందరూ నిద్రపోవట్లేదు. రాత్రి 12:30కు 1 గంట వరకు కూడా లేచి నీళ్లు పట్టుకుంటున్నారు. ఇదంతా ఎవరి వల్ల? వైసీపీ వారి వల్లే. వైసీపీ వారు సృష్టించిన వారి నీటి కరువు వల్లే. ఇదంతా పోవాలి అంటే మనం సుధాకర్ ఎనీ కాస్ట్ ఖచ్చితంగా మన ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థి శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారికి ఖచ్చితంగా ఓటేసి మనం అఖండ మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపిస్తేనే మన నీటి కరువు కూడా తీరుతుంది. నేను చిన్నప్పుడు చదువుకున్నాను బుక్లో, దివి నుంచి భువికి, నీటిని భగీరథుడు తెచ్చాడు. ఆ కోవలో భాగంగా మన ఎర్ర చెరువుని నిండు కుండలా చేసి కరువు కాటకాలు లేకుండా చేసిన అపర భగీరథుడు మన మైదుకూరు భగీరథుడు సుధాకర్ అన్న అని ఈ విధంగా గట్టిగా పలుకుతున్నాను నేను. మన మైదుకూరు అపర భగీరథుడు సుధాకర్ అన్నను ఓటేసి ఖచ్చితంగా గెలిపించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చివరగా పుట్టా గెలుపు అభివృద్ధికి మలుపు, పుట్టా గెలుపు అభివృద్ధికి మలుపు అనే విధంగా సెలవు తీసుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్ గారు, జై సుధాకర్ అన్న.
Thank you sir. మాట్లాడిన తర్వాత జాయినింగ్.